బాలు బాధపడుతూ మీనాతో మాట్లాడుతున్నాడు అనమాట. మా చెల్లి మా అన్నయ్య మాట వినలేదని చెప్పేసి బాధపడుతుందేమో ఇతని దగ్గర పడ్డానని చెప్పేసి అనుకుంటూ మాట్లాడుతున్నారనమాట. అంతలోగా మౌనిక ఏమో అనుకోకుండా కాఫీ తెస్తే అది సడన్గా పడిపోతుంది అనమాట. ఒక్కసారిగా అక్కడ ఉన్న సంజయ్ అయితే లెగిస్తాడనమాట. నువ్వు నన్ను డిస్టర్బ్ చేయడానికే కదా అలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. తనేమో తప్పించుకొని పారిపో వెళ్ళిపోదాం అనుకుంటే నువ్వు నన్ను డిస్టర్బ్ చేయడానికి ఇలా చేస్తున్నావు కదా అని చెప్పేసి అయితే సంజయ్ అంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న మౌనిక ఏమో లేదు, మీ అమ్మగారు కాఫీ ఇచ్చి రమ్మంటే వచ్చాను, అనుకోకుండా అది పడిపోయింది అని చెప్పేసి అయితే ముందు అది వెళ్ళి క్లీన్ చేయవే అని చెప్పేసి అయితే తన చేయి పట్టుకొని లాగేసి తోసేస్తాడనమాట క్లీన్ చేయమని. మౌనిక ఏమో చాలా బాధపడుతూ ఆ టేబుల్ మీద పడిపోయిన అదంతా కూడా ఎత్తుతూ ఉందన్నమాట. ఇక్కడ సంజయ్ అయితే మీసం ఎగరేస్తూ మంచి పని చేస్తున్నానని చెప్పేసి దీన్ని కష్టపెడుతున్నాను అనుకుంటున్నాడు అనమాట. బాలు ఏమో నేను మీనా చాలా బాధ, మౌనిక అక్కడ బాధపడుతూ ఉంటుందేమో ఆ సంజయ్ దగ్గర నేను తీసుకొస్తానని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుందన్నమాట. అత్తయ్య ఏరా ఎక్కడికి రా అని చెప్పేసి అయితే అత్తయ్య మౌనిక దగ్గరికి వెళ్తున్నారు బాలు అని చెప్పేసి అయితే అంటుందన్నమాట మీనా. అంటూ ఉంటే ఎందుకురా ఇప్పుడు అని చెప్పేసి అయితే ప్రభావతి అడుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు అది అక్కడ నాశనం అవుతుంది, దాని మెడలో ఉరితాడేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. ఇప్పుడు ఎందుకురా నువ్వు నోరు మూసుకొని ఇక్కడ ఉండరా అని చెప్పేసి అయితే ఆ నోరు ఏదో నువ్వు మూసుకొని ఉండు అని చెప్పేసి అయితే నేను వెళ్ళి మా చెల్లిని తీసుకొస్తాను ఆ నరకం నుంచి అని చెప్పేసి అయితే బాలు ఏమో వాళ్ళ అమ్మ దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాడు అనమాట. వాళ్ళ అమ్మ మాట వినకుండా. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe friends.